ఈ మధ్యన నా చేతికి ఒక కరపత్రం అందింది. ఆ కరపత్రంలో విషయం చదవగానే నేను షాకుకు గురయ్యాను. హిందువులను తమ ధర్మానికి దూరం చేయడానికి ఇంతటి కుట్ర జరుగుతుందా అనిపించేలా ఉన్నాయి ఆ కరపత్రంలోని విషయాలు. విషయం ఏంటంటే, రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రార్థనా స్థలాలను దర్శించడం కోసం బస్సు యాత్ర ఏర్పాటు చేస్తుంటారు కదా, ఆ తరహాలోనే ఒక బస్సు యాత్ర ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని అడ్వర్టైజ్మెంట్ చేస్తూ ఒక కరపత్రం కూడా ప్రింట్ చేశారు. కరపత్రం ప్రింట్ చేస్తే ఇందులో చెప్పుకునేది ఏముందంటారా? ఒకసారి వాళ్ళు ప్రింట్ చేసిన కరపత్రం చదువుతాను, మీరు జాగ్రత్తగా వింటే మీకే అర్థమవుతుంది. నమస్తే, nijam today ఛానల్కు స్వాగతం. బిస్మిల్లా హిర్ రహమాన్ ఇర్ రహీం కరపత్రంలో మొదటిగా ప్రింట్ చేసినటువంటి వాక్యాలు ఇవి. ఉత్తర దక్షిణ దిశ దేవాలయాలు, దర్గాలు సందర్శించడం కోసం బస్సు ప్రయాణం. అంటే దేవాలయాలు, దర్గాలను కూడా చూపిస్తారట. దేవాలయాలంటే పవిత్ర స్థలాలు, దైవక్షేత్రాలు, వాటిని చూపించడానికి తీసుకువెళ్తున్నారంటే అర్థం ఉంది. కానీ వాటితో పాటు దర్గాలను చూపించడం ఏంటి? దర్గాలంటే తెలుసు కదా, ముస్లిం సమాధులు లేక బొందలగడ్డలు. ఈ రెండింటికి పోలిక ఏమిటి? వాటిని కలిపి సందర్శించుకోవడం ఏమిటి? ఇవన్నీ కాదు కానీ అసలు హిందువులకు ముస్లిం సమాధులతో పనేంటి? ఇలాంటి Tour ఎప్పుడు విని ఉండరు. మీరెవరైనా విని ఉంటే కామెంట్ సెక్షన్లో ఒకసారి చెప్పండి. సరే, ఇంకెన్ని విస్మయకరమైనటువంటి అంశాలు ఉన్నాయో చూద్దాం. మొత్తం ఆరు రోజుల యాత్రలో తొమ్మిది దర్గాలు, ఐదు దేవాలయాలు చూపిస్తారట. ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనంతో పాటు రాత్రి భోజనం, ఇవి అన్నింటిలోనూ కామన్గానే ఉన్నాయి. సరే, ఇప్పుడు అసలు విషయం చూద్దాం. తాగే వాళ్లకు రోజుకు సగం మందు ఇవ్వబడును, తాగని వారికి థమ్సప్ ఇవ్వబడును. మీరు వింటున్నది నిజమేనండి, ఇలాగే ఉంది. ఇంకా ఇంకా వినండి, చాలా ఉన్నాయి చెప్తాను. మూడవ రోజు చికెన్తో భోజనం పెట్టి మనిషికి ఒక క్వార్టర్ మందు ఇస్తారట. నాలుగవ రోజు గుడి దర్శనం తర్వాత సగం మందు ఇస్తారంట. ఐదవ రోజు రాత్రి దర్శనం అయిపోయాక సగం మందు ఇస్తారంట. సగం మందు అంటే ఇక్కడ సగం మందు అంటే హాఫ్ బాటిల్ అని అర్థం కావచ్చు. ఇది సంగతి. అయితే ఇంతకీ ఈ యాత్రా బస్సు ఏర్పాటు చేసింది ఎవరో వాళ్ళ పేర్లు చదువుతాను, ఒకసారి వినండి. మొదటిది ఎండి మౌలానా, రెండు ఎండి సహదుద్దీన్, వీళ్ళతో పాటు ఈశ్వరయ్య, గోవర్ధన్, రాములు వీళ్ళ మొబైల్ నంబర్స్ కూడా ఈ కరపత్రంలో ఇచ్చారు. ఇంతకీ ఈ బస్సు వేసింది ఎక్కడ నుండో చెప్పలేదు కదా. Telangana లోని వనపర్తి జిల్లా కొత్తకోట మండలం పామాపురం గ్రామం నుండి ఈ దేవాలయాలు, దర్గాలు సందర్శనా యాత్ర బస్సు ప్రారంభిస్తారట. ఈ దిక్కుమాలిన ప్లాన్ ప్రింట్ చేసిన కరపత్రం అలా అలా చేతులు మారి హిందూ సంఘాల చేతికి వెళ్ళింది. విషయం ఏమిటో తెలుసుకుందామని నిర్వాహకుల్లో ఒకరైనటువంటి ఈశ్వర్యకు కాల్ చేస్తే అతడు ఏం చెప్పాడో ఒకసారి ఆ ఆడియో క్లిప్ వినండి.
Hello
Hello hello
Eswaraiah సాగరా మాట్లాడేది?
hello
hello
hello sir
Eswaraiah సాగరా మాట్లాడేది?
hello hello
hello
sir sir
Eswaraiah సాగరా?
sir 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 Eshwaraiah
ఏ ఊరు? ఏ ఊరు ఏ ఊరు మీది?
సార్ ఈ కొ-
ఆ?
సార్ కొత్తకోట పామాపురం సార్.
పామాపురమా? అదేదో బస్ ర్యాలీ పెట్టిండ్రు, ఏంది ఇంతకీ బస్సుది బస్ యాత్ర?
ఏం లేదు సార్, అది తప్పైంది. ఇంకా తప్పైంది సార్, సారీ.
ఆ?
ఇంకా అది అయిపోయింది. వాడు తుర్కోడు అనుకోకుండా పెట్టేసిండు మా పేర్లు.
ఎవడు పెట్టినా కానీ గుళ్ళలకి హిందువులను మొత్తం దర్గాలకు తీసుకుపోయి తుర్కోళ్ళలాగా మారుస్తారా మీరు?
లే, తప్పైంది సార్, అది తప్పైంది, తప్పైంది సార్, అది తప్పైంది.
ఆ?
ఇంకా క్యాన్సిల్ చేసుకున్నాం.
అవును, వాడు ఎట్లా పెడతాడు నాకు అర్థమైతే లేదు. ప్రతిరోజు చికెన్ అంట, గుళ్ళకు పోయేటోళ్ళు చికెన్ తినుకుంటూ పోతారా మీరు?
ఏం వాడు మాకు తెలియకుండా వాడు పేర్లు వేసి దాన్ని పెట్టిండు సార్. అది తప్పైంది సార్, అది తప్పైంది సార్, అది సార్ అది సారీ తప్పైంది, విరమించుకున్నాం సార్.
ఆ?
అది వాడు ఏం చేసిండు సార్ అంటే మాకు తెలియకుండా మా పేర్లు యాడ్ చేసిండు.
ఎట్లా యాడ్ చేస్తాడు మీకు తెలియకుండా?
అయితే సార్ మొన్న ఏమైంది అంటే మేము మొన్న కాశీకి అయోధ్యకు అక్కడ Tour కడితే పోయినాం, మేము డబ్బులు కట్టి పోయినాం.
ఆ, ఆ,
డబ్బులు కట్టిపోయినాక ఇంకా ఏంటంటే మేము ఇంకా ఉండి అంత మంది ఇంకా వాళ్ళు కట్టినా కూడా మేము అందరం మందిని గ్యారేజ్ చేసి ఒక ఊరిలో పోతాం కాబట్టి తోలుకొని వస్తాం కదా అందరం కలిసి ఏకతాటిగా అన్నీ అక్కడ చూపుకొని వచ్చిండు.
ఆ.
ఇంకా సరే అన్నట్టు మాకు తెలియకుండా పిల్లలు హుషారు ఉండరు అని చెప్పి మా పేర్లు పెట్టించిండు అంతే. మాకు అది పాంప్లెట్ అయిన దగ్గర మాకు తెలియదు సార్, అది వాస్తవానికి.
అవును, నేను ఏమంటున్నా, గుళ్ళలకు పోయేటప్పుడు మీరు చికెన్ మందు తినుకుంటూ పోతారా నీ ఇంటి వాళ్ళతోటి నువ్వు పోతే?
అది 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 తప్పు సార్, అది తప్పు, అది పెట్టడం తప్పు, అది పెట్టడం తప్పు సార్.
ఆ? ఆ.
సార్ ఒప్పుకుంటున్నా, తప్పు అయింది. పోము పోము కూడా మేము.
ఆ, ఆడ గుడులు అన్ని ఇచ్చిండు, ఒక్కటి ఓం లేకుండా తుర్కోళ్ళ అంత మంచిగా పెట్టుకున్నాడు. మీకన్నా తెలివి ఉండాలి కదా.
అదే సార్ చెప్తున్నా కదా నేను, మాకు తెలియకుండా పేరు పెట్టితే నేను నిన్న పోయి కొట్లాడి వచ్చిన. నేను
ఆ,
కొట్లాడి వచ్చిన కొట్లాడి వచ్చినా నేను కొట్లాడి వచ్చి విరమించుకున్నా.
ఆ.
ఇలా పాపను పాపను ఆశీర్వాదం దొరికొచ్చిన సార్, వనపర్తిలో ఉన్నాను నేను.
అది గిన స్టార్ట్ అయిందంటే మాత్రం బాగుండదు, సీరియస్.
సార్ సార్ నేను చెప్తున్నా సార్, అది తప్పు ఒప్పుకున్నాము, ఒప్పుకుంటున్నాం కాబట్టి మేము పెట్టినాము, అది క్యాన్సిల్ అయింది సార్, పోతలేము పోతలేము సార్, క్యాన్సిల్ అయింది, తప్పని ఒప్పుకుంటున్నాం సార్ అని చెప్పుకుంటున్నాం సార్.
సరే సరే.
కట్టము పోము పోము కూడా
ఆ,
అది కట్టం మాకు తెలియకుండా చేసిండు. నేనే నిన్న కొట్లాడి వచ్చినా, మాకు అది ఇంకా ఎవరో పెట్టిండ్రు.
ఉమ్.
సారీ సార్ ఒప్పుకుంటున్నాను, సారీ ఒప్పుకుంటున్నాను సార్, తప్పు.
సరే సరే.
Okay sir.
చూసారా, హిందువులకు తెలియకుండానే వారికి చెప్పకుండానే యాత్ర ఏర్పాటు చేసి కరపత్రం ప్రింట్ చేసి అందులో హిందువుల పేర్లు కూడా చేర్చారు. మత మార్పిడిని పెంచి పోషించేందుకు జరుగుతున్న కుట్రల్లో ఇది ఒకటి. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. ఇలాంటి అధార్మిక వ్యవహారాలు ఎక్కడ జరిగినా వెంటనే ప్రశ్నించి నిలదీయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్తే.
మరిన్ని వీడియోల కోసం ఈ యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.